Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్లీజ్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 12వ తేదీ 6వ నెల 2025, గురువారం. ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ డేట్ కాయలు 15 కేజీల బాక్సు, 30 కేజీల బాక్స్ వచ్చేసి 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి 220 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First and first quality top and top rate వచ్చేసి 320 రూపాయల నుంచి 380 రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. ఈ తిరుపతి market top and top rate వచ్చేసి 380 రూపాయలు, 400 అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇవాళ తిరుపతి మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. Thanks for watching.